ఓ యవ్వనుడా, ఓ యవ్వనురాలా, ఓ యవ్వనుడా, ఓ యవ్వనురాలా, ఆలకించుము లోబడుము, ఆలకించుము లోబడుము, క్రీస్తేసునకు నీవు భయపడుము, క్రీస్తేసునకు నీవు భయపడుము. ఆరాజుడా అభిషక్తుడా, ఆరాజుడా అభిషక్తుడా, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను. ఆరాజుడా, ఆరాజుడా అభిషక్తుడా, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను, కీర్తించెదను నిన్నే ఘనపరచెదను. హల్లెలూయా. మంచిది. దేవుని యొక్క వాక్యం. అమ్మ ఆయన కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. ఎవరైనా ఎత్తుకొని లేకపోతే తీసి ఎత్తుకోవాలి. హలో, దేవునికి స్తోత్రం. గడి చేద్దాం. హల్లెలూయా. మంచిది. కొద్ది నిమిషాలు దేవుని మాటలు విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడి మనందరినీ దేవుడు బలపరచబోతున్నాడు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకున్న అంశం అంటే అంశం ద్వారా దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం, ఈ 2026 సంవత్సరానికి దేవుడు మనకిచ్చిన వాగ్దానం. రాత్రికాల సమయంలో కొన్ని విషయాలు మీకు చెప్పాను. రాత్రి చెప్పినట్టు ఆ మాటల్ని కొంచెం నేను కంటిన్యూ చేసి కొద్ది నిమిషాలు దేవుని మాటలు విని మనందరం బలపరచబడదాం. దేవుడు ఈ సంవత్సరం మనకిచ్చిన వాగ్దానం, పర్వతము దిగి వచ్చి వారితో మాట్లాడి నీవు మేలు దయచేయుదువుగాక. పర్వతము దిగి వచ్చి వారితో మాట్లాడి నీవు మేలు దయచేయుదువు, మేలు దయచేయును, మేలు కలగజేయును. ఆమేన్. రాత్రికాల సమయంలో 31st night ఆరాధనలో, వాచ్ నైట్ ఆరాధనలో మనం 3 మాటలు చెప్పాను. ఎలాంటి మేలు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు? హల్లెలూయా. ఎలాంటి మేలు ఇవ్వబోతున్నాడు? ఏంటి ఆయన మనకు కలగజేసే మేలు ఏంటి? ఏ మేలులు దేవుడు మనకి ఇవ్వాలనుకుంటున్నాడంటే 3 విషయాలు చెప్పావు. ఒకటి, ఏంటి ఆ మేలు? ప్రార్థన చేసే గుంపును నీ కొరకు దేవుడు సిద్ధపరచబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రార్థన చేసే గుంపును నీ కొరకు దేవుడు సిద్ధపరచబోతున్నాడు. ప్రార్థన చేసే గుంపును దేవుని కొరకు సిద్ధపరచబోతున్నాడు. 2, ఆ దేశంలో నేను మిమ్మల్ని చూడండి, అదేమో అది గిన్నె, అది పెద్ద గిన్నె, ఇది చిన్న బకెట్, అది చిన్న గిన్నె, ఇదో బకెట్. చూసారా అమ్మా? చూస్తాను, మళ్ళీ ఒకసారి చూపి ఫోటో పెట్టమంటారా? జ్ఞానం లేదా? వాక్యం వినండి, ఆటలు చూస్తారు ఎందుకు? స్తోత్రం చెప్పండి. కూర్చోరా, కూర్చోండి. చూస్తారా? మళ్ళీ సాల్మన్ ఒకసారి చూపమంటారా? స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు మనకు చేసే మేలు ఏంటంటే, ఒకటి, నీ కొరకు ప్రార్థన చేసే గుంపుని దేవుడు ఏర్పరచబోతున్నాడు. రెండు, ఏ దేశంలో దేవుడు నిన్ను నాటాలనుకుంటున్నాడో, సారవంతమైన భూమిలో ఏ దేశం నీ కొరకు సిద్ధపరిచాడో ఆ దేశంలో దేవుడు మన ఈ సంవత్సరం నాటునుగాక. ఫలములు ఇచ్చేటువంటి సర్వ విషయంలో దేవుడు మనని అభివృద్ధి పదం నడిపించే కృపలో దేవుడు నిలబెట్టునుగాక. మూడో మాట, మన పితరుల కంటే ఎక్కువగా మన దేవుడు విస్తరించబోతున్నాడు. ఈ మేలు దేవుడు మన జీవితంలో చేయాలనుకుంటున్నాడు ఈ సంవత్సరం. ఆమేన్. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న మాట అంటే, ఎవరికి చేస్తాడు? పర్వతము దిగి వచ్చి వారితో మాట్లాడి, ఎవరితో మాట్లాడతాడు? మాట్లాడి మేలులు ఎవరికి చేస్తాడు? ఎవరికి ఆ మేలులు దేవుడు అనుగ్రహిస్తాడు? ఆ మేలులు పొందే అర్హత అసలు మనకు ఉందా లేదా? దేవునికి స్తోత్రం. ఆ మేలు పొందేటువంటి గుంపులో నువ్వు ఉన్నావా లేదా చూడాలి, మాట్లాడకూడదు. ఆమేన్. దేవుడిచ్చే మేలు పొందుకునే గుంపులో నేను ఉన్నాను అన్న ధైర్యం కలిగిన వాళ్ళు ఒకసారి స్తోత్రం చెప్పండి. దేవుడు నాకు అనుగ్రహించే గుంపులో నేనున్నాను, ఆ మేలు పొందుకుటానికి నేను అర్హుణ్ణి, నేను పరిశుద్ధిని, నేను నమ్మకంగా ఉన్నాను అన్న వాళ్ళు ఒక స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈ రోజున గమనించండి, మనందరికీ దేవుడు మేలు చేయాలనుకుంటాడు. మూడు విషయాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినాలి. ఎవరికి దేవుడు మన కొరకు ప్రార్థన చేసే గుంపులో దేవుడు మనల్ని ఎవరిని దేవుడు ఎవరికి నిలబెట్టబోతున్నాడు, ఆ టీంని ఎవరికి సిద్ధపరచబోతున్నాడు. రెండు, ఎవరిని దేవుడు ఆ దేశంలో నాటుతాడు, ఏం చేస్తే నాటుతాడు. మూడు, మన పిత్తల కంటే ఎక్కువగా మనం ఏం చేయబోతున్నాడు, రాబో దినాల్లో విస్తరించబోతున్నాడు. ఎవరి పట్ల దేవుడు చేస్తాడు, ఏం చేస్తే చేస్తాడో ఈ నూతన సంవత్సరం మొదటి రోజే మీకు కొన్ని ఓ మూడు మాటలు చెప్పి నేను త్వరగా వాక్యాన్ని ముగించేస్తా. స్తోత్రం చెప్పండి. నెంబర్ 1, కొత్త సంవత్సరం అయినా సరే, పాత సంవత్సరం అయినా సరే, క్రిస్మస్ అయినా సరే, ఈస్టర్ పండుగ అయినా సరే, గుడ్ ఫ్రైడే అయినా సరే, ఏదైనా సరే దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టే చెప్పడమే కానీ ఇవాళ పండుగని మిమ్మల్ని ఏదో సంతోషపెట్టే మాటలు పొరపాటున మాట్లాడకూడదు. దేవుడు దాన్ని యాక్సెప్ట్ చేయడు. ఆమేన్. ఈ రోజున దేవుడు మీకు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో మీ జీవితంలో జరిగించాలంటే ఎవరికి చేస్తాడు? మనలో ఉండవలసిన క్వాలిఫికేషన్ ఏంటి, మనలో ఉండవలసిన అర్హతలు ఏంటో ఒక మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. నెంబర్ 1, ఎవరికి చేస్తాడంటే దేవుడు, చూడండి 3వ అధ్యాయం, యెషయా గ్రంథం 3వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 3:10. యెషయా గ్రంథం 3:10, మీకు మేలు కలిగినని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనకిచ్చిన వాగ్దానం మన జీవితం నెరవేర్చబడాలంటే మన దేవుని ఎదుట ఎలా ఉండాలి? అమ్మా ఎలా ఉండాలి? అయ్యా ఎలా ఉండాలి? ఇది ఏ సంవత్సరం? 2026 సంవత్సరం. 2025 వరకు మనం నీతిమంతులుగా లేం. మీరు అనుకుంటున్నారు నేను నీతిమంతుని అనుకుంటున్నారు, మీరు అనుకుంటున్నారు మేము నీతిమంతులు అనుకుంటున్నారు. కానీ దేవుడు చెప్పాల మాట. నీ పొరుగోళ్ళే, నీ ఇంటి పక్కన ఉన్నోళ్ళే నీ గురించి నీతిమంతులు అని చెప్పరు. ఈ రోజున దేవుడు వాగ్దానం ఎవరికి ఇస్తాడు, ఎవరికి నెరవేరుస్తాడు తెలుసా? నువ్వు దేని కొరకైతే దేవుడిని అడుగుతున్నావో, దేని కొరకైతే ఆకాశము తట్టు కన్నులెత్తి దేవుడికి ప్రార్థన చేస్తున్నావో, ఇది నా కుటుంబానికి కలగజేయ ప్రభు అని అడుగుతున్నావో, అది నీ జీవితంలో జరగాలంటే ముందు దేవుడు అంటున్నాడు మీకు మేలు కలిగినని. ఎవరితో చెప్పమంటున్నాడు? నీతిమంతులతో చెప్పు. ఈ రోజున మనం నీతిమంతులుగా ఉన్నామా? ఎన్ని సంవత్సరాలు మనకి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వచ్చింది, మన వయసు ఎంత? కానీ ఎప్పటికీ మనం దేవుని ఎదుట ఎలా లేము? నీతిమంతులుగా లేము. ఎవరైనా ఒకరు వచ్చి ఆకలేస్తే ఓ ముద్ద అన్నం పెట్టి అనుకోండి, అంత మాత్రం నీతిమంతుడు కాదు. ఎవరన్నా వచ్చి నీకు వస్త్రాలు అడిగితే నువ్వు వస్త్రం ఇచ్చినంత మాత్రం నీతిమంతుడివి నీతిమంతురాలివి కాదు. దేవునికి స్తోత్రం. నీతిమంతులు ఒక దేవుడు, నీతిమంతులు ఎలా ఉంటారంటే, నీతిమంతులు అంటే మాట ఇస్తే మాట తప్పుడని ఉంది బైబిల్లో. హల్లెలూయా. ఈ రోజున మనం నీతిమంతులుగా ఉన్నామా? మీ గుండె మీద చేసుకోండి. నేను చెప్తున్నాను, ఖచ్చితంగా దేవుడు ఈ వాగ్దానం పర్వతము దిగివచ్చి మనతో మాట్లాడి మనందరినీ దేవుడు బలపరచాలంటే, మనందరికీ దేవుడు మేలు దయచేయాలంటే మనము నీతిమంతులుగా ఉండాలి. ఆమేన్. ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి. 10 నిమిషాలు కూర్చోండి, అయిపోద్ది, కూర్చోండి. దేవునికి స్తోత్రం. నీతిమంతులుగా లేకుండానే మనం దేవుణ్ణి పూజించేస్తున్నాం, దేవుని ఆరాధిస్తున్నాం. నీతిమంతులు అంటే ఏంటి అనుకుంటున్నారండి? నీతిమంతులు అంటే ఏంటి? మాట విషయంలో కానీ, క్రియల విషయంలో కానీ, నడక విషయంలో కానీ, నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడికి ఏం కనపడాలి? నీతి కనపడాలి. నీతి లేకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా, నీతి లేకుండా ఎన్ని ప్రసంగాలు చేసినా, నీతి లేకుండా ఎన్నిసార్లు దేవుని తట్టు చేతులు ఎత్తినా, నీతి లేకుండా తెల్లని వస్త్రాలు ధరించినా, నీ మాటలో నీతి లేనప్పుడు, నీ నడకలో నీతి లేనప్పుడు, నీ ప్రవర్తనలో నీతి లేనప్పుడు నువ్వు ఎన్నిసార్లు గుడికి వెళ్ళినా అది వ్యర్థం. స్తోత్రం చెప్పండి. ఈ రోజు ఒకసారి నువ్వు గుండె మీద చేసుకో, 2026లోకి వచ్చావు. 2026 25 అంతా కూడా దేవుడు ఎట్టగొట్ట ముక్కుతో మూలుగుతో ఎట్టగొట్ట మననే కాపాడాడు. ఎట్టగొట్ట దేవుడు చూసి చూడనట్టు వదిలేశాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఈ సంవత్సరం అయినా సరే, ఈ రోజు నుంచి అయినా మనం ఎలా బ్రతకడానికి సిద్ధపడాలి? నీతిమంతులుగా బతకడానికి సిద్ధపడాలి. ఆమేన్.
నీతిమంతుడు ఆశించినది దేవుడు అంటే ఏం చేస్తాడంట? వాడికి అనుగ్రహిస్తాడు. నీతిమంతుని ఆశించింది దేవుడు ఏం చేస్తాడు? ఏదైనా అనుగ్రహిస్తాడు. ఈ రోజున దేవుడి దృష్టిలో మనం ఎలా ఉండాలి? నీతిమంతులుగా ఉండాలి, నిజాయితీ ఉండాలి. దేవునికి మహిమ పడిపోద్దాం, పడిపోద్దాం. స్తోత్రం, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మనం నీతిమంతులమేనా? తెల్ల లేకపోతే అంత అబద్ధం, అబద్ధం వాళ్ళు అసలు నీతిమంతులే కాదు. స్తోత్రం చెప్పండి. అసలు అబద్ధం ఆడేవాళ్ళు ఎవరు నీతిమంతులు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు నీతిమంతులు? అసలు అబద్ధం ఆడిన వాళ్ళు ఇక్కడ ఎవరు? వీళ్ళు కూడా ఇప్పుడు అబద్ధం ఆడతారు, వీళ్ళు కూడా అబద్ధాలు ఆడతారు నేర్చుకున్నారు కదా. ఏంటి ఆ అబ్బాయి ఆ పిల్ల నీకు గిల్లేమంటాను, ఏమంటారు? గిల్లుద్ది. కానీ ఏమంటది పిల్ల? ముందు ఆడే నన్ను గిల్లాడు ఆడది. కారణం ఏంటంటే టెక్నాలజీ వచ్చేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒకటి, దేవుడు మనతో మాట్లాడి మనకి మేలు చేయాలంటే మనం దేవుని దృష్టిలో ఎలా ఉండాలి? నువ్వు మనుషుల దృష్టిలో నీతిమంతుడిగా ఉంటున్నావు, కానీ వెనకాల జరిగేది మనిషి తెలియదు. ఎదుట నువ్వు మనుషులది బాగానే ఉన్నావు, కానీ నీ వెనకాల నువ్వు చేసేది మనుషులు తెలియదు. కానీ ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. నేను చెప్తున్నాను, లోతుకి వెళ్ళట్లేదు కనుక దేవునికి స్తోత్రం. ఒక ఆమె ఆయన భర్తకి లెటర్ రాసి పంపించింది. ఏమని పంపించిందంటే, ఆ నీతిమంతుని జోలికి మీరు వెళ్ళొద్దు. ఏ నీతిమంతుడు? ఎవరో లెటర్ రాసింది ఎవరు? పిలాతు భార్య రాసింది, తన భర్తకు రాసింది. ఆ నీతిమంతుడి జోలికి వెళ్ళొద్దు అయ్యా, అతని జోలికి వెళ్తే మన కుటుంబము ఎందుకు పనికిరాదు. ఆ నీతిమంతుడు ఎవరు తెలుసండి? మనం ఆరాధిస్తున్న యేసయ్య. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం, హల్లెలూయా. ఆరాధిస్తున్న యేసయ్య నీతిమంతుడు. ఆయన పిల్లలం కనుక మనం కూడా ఎలా ఉండాలి? నీ మాట కూడా నీతిగా ఉండాలి, నీ జీవితం కూడా యథార్థత నీతిగా ఉంటేనే దేవుడు మనతో మనకి మేలులు చేయనుగాక. రెండో మాట చెప్తాను, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండోది కూడా చెప్తాను, ఎందుకంటే సమయం లేదు కనుక మనం కొంచెం అర్థం చేసుకోవాలి. మనం పెద్దల్ని ఊరు గ్రామస్తుల్ని పిలిచాం కనుక చాలాసార్లు ఇంకోసారి కావాలని విరివిగా దేవుని మాటలు వినొచ్చు. రెండో మాట కూడా చెప్తాను. ఒకసారి నెహెమ్యా గ్రంథంలోకి వద్దాం. నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం.
మరియు వారు ఒక జామున సేపు
మరియు వారు ఒక జాము అంతసేపు
తామున్న చోటనే నిలువబడి
తాము ఉన్న చోటనే నిలబడి.
తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్రమును చదువుతూ వచ్చిరి.
చాలు, దేవునికి స్తోత్రం చెప్పండి. ఇశ్రాయేలు ప్రజలంటే వారు ఉన్న చోటనే ఒక జామంతా ఏం చేశారు? ఒక జామంతా ఏం చేశారంటండి? ధర్మశాస్త్రమును చదువుచూ వచ్చిరి. దేవునికి స్తోత్రం. తమ దేవుడైన యెహోవా ధర్మశాస్త్ర గ్రంథమును ఎంతసేపు చదివారు?
మనకులా చదవట్లా. మనం ఎట్లా చదువుతాం వాక్యం? అయ్యగారు క్యాలెండర్ ఇచ్చారు కనుక క్యాలెండర్ ఇవ్వాలి. తారీఖు ఎంత? ఫస్ట్ తారీఖు. ఫస్ట్ తారీఖులో ఆ తారీఖు దగ్గర క్యాలెండర్లో వాక్యం ఉంటుంది కదా, అది చదివేసి వెళ్ళిపోతున్నాడు మనిషి వాళ్ళ. ఎందుకని? దేవుని యొక్క వాక్యాన్ని చదివేంత సమయం కూడా లేదు. ఎవరి గ్రంథాలు వాళ్ళు చదవాలి. మనం చదివితే నీతి ఏంటో, అవినీతి ఏంటో, పాపం ఏంటో, మంచి ఏంటో తెలుసుద్ది. స్తోత్రం చెప్పండి. ఈ రోజున దేవుడు మేలు ఎవరికి చేస్తాడు తెలుసండి? ఎవరు చేస్తాడు? ధర్మశాస్త్రాన్ని ఎవరైతే చదువు, ధర్మశాస్త్రం అంటే దేవుని యొక్క వాక్యాన్ని ఎంతసేపు చదివారు వాళ్ళు? ఒక జాము. ఒక జాము అంటే మనకి ఎన్ని జాములు అండి మొత్తం? ఎన్ని జాములు అండి? 4 జాములు. టైమింగ్స్ చెప్పండి. పురుషులు చెప్పండి. నేను చాలాసార్లు చెప్పాను. 4 జాములు. ఎప్పటి నుంచి ఎప్పుడు చెప్పండి? ఒకటి ఏమండి, ఎప్పుడంట? రాత్రిపూట, పగలు కాదు చెప్పారు. రాత్రి 4 జాములు మనకి. 6 to 9 జాము, 2 9 to 12 ఒక జాము, తర్వాత 12 to 3, 4 3 to 6. ఈ 4 జాములు ఒక జాము అంటే 6 to 9 అంటే ఎన్ని గంటలు? ఎన్ని సంవత్సరాలు, ఎన్ని గంటలు చదువుతున్నారు బైబిలు? ఈరోజు మనం ఎన్ని గంటలు చదువుతున్నాం బైబిలు? ఇశ్రాయేలు ప్రజలకంటే దేవుడు అద్భుతమైన కార్యం చేయడం, మన జీవితంలో దేవుడు కార్యం చేయడం, మనమంట ఇశ్రాయేలు ఒక జామంతా దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. ఇక్కడున్న మనందరం దేవుని సన్నిధికి వెళ్తున్న మనం, దేవుని నమ్ముకున్న మనం, దేవుడు మన పట్ల కార్యం చేయాలంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. మీరు చదివి దానిలో ఉన్న విషయాలు అనేక మంది చెప్పాలి. చెప్పి దాంట్లో ఉన్న నీతిని చెప్తే అనేక మంది దేవుని రక్షకుడిగా అంగీకరించడానికి ఇష్టపడుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున దేవుడు మన పట్ల దేవుడు మేలు చేయాలంటే దేవుడు మేలు ఊరకనే చేస్తాడండి? నువ్వు నమ్మిన దేవుడైనా, నేను నమ్మిన దేవుడైనా, ఇక్కడ ఉన్న మనందరూ ఆరాధించే దేవుళ్ళు ఎవరైనా సరే దేవుడు మేలు చేయాలంటే ఎవరు చేస్తాడు? ఎవరైతే నీతిమంతులుగా బ్రతుకుతారో వాళ్ళకి చేస్తాడు. రెండు, ధర్మశాస్త్రాన్ని ఎవరైతే చదువుతారో, దేవుని పిల్లలు మనం బైబిల్ చదవాలి. అలా చదివితే ఖచ్చితంగా దేవుడు మనకి మేలు చేయునగాక, నీతో మాట్లాడునుగాక, నిన్ను దేవుడు కాపాడునుగాక. ప్రతి విషయంలో ప్రతి సందర్భంలో దేవుడు నీ కుటుంబానికి నీకు దేవుడు తోడుగా ఉండి నడిపించునుగాక. హల్లెలూయా. ప్రార్థనకు వచ్చినంత మాత్రాన దేవుడు మేలు చేస్తాడని బైబిల్ నేను ఎప్పుడు ఎక్కడ చెప్పలే, ఏ రోజు చెప్పలే మీకు. ప్రార్థనకు వచ్చిన వాళ్ళందరికీ మేలు చేయడు. ప్రార్థనకు వచ్చి నువ్వు ఏమైతే దేవుడి మాటలు వింటున్నావో, దేవుని శాఖ ఇక్కడ నిలబడి మీకు ఏమైతే ప్రకటిస్తున్నానో, బోధిస్తున్నానో, బోధిస్తున్న నేను వింటున్న మీరు దాని ప్రకారం నడిస్తేనే మనకి దేవుడు మేలు చేయునగాక. వింటే విన్న మీరు కాదు, బోధించే నేను కూడా నడవాలి. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఇవాళ నుంచి మీరు ఎంత జామంతా ఏం చేయాలి?
అసలు మనం 3 జాములు నిద్రపోవడం సరిపోతుంది. 3 జాములు నిద్రపోవటం, ఒక జాము బట్టలు ఉతుక్కోవటం, ఒక జాము పనికి వెళ్ళటం, ఒక జామేమో ముచ్చట్లు పెట్టుకోవటం. మళ్ళీ ఏదన్నా మాంటారు కానీ ముచ్చట్లు మాత్రం మానరు. ముసలోళ్ళ టీము ముసలోళ్ళది, యవనస్తుల టీము ఎవరి కాళ్ళు టీములు. నేను ఎప్పుడైనా ప్రార్థనకు వచ్చేటప్పుడు భలే కూర్చుంటారు తల్లిగారులు పెద్దోళ్ళు, వాళ్ళంతా నేను ఇది ఒక తరం అనుకుంటా నేను. వాళ్ళందరూ కూర్చుని భలే మాట్లాడుకుంటారు, అదొక తరం పెద్దోళ్ళు అందరూ. ఈ రోజున మంచిదే మాట్లాడుకో, కానీ నిత్యముని మనం కాపాడుతున్న దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదవాలి. చదివినప్పుడు దేవుడు మనకి మేలు చేయునుగాక. హల్లెలూయా. ఆఖరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగించేస్తాను. ప్రార్థన చేసేసుకుందాం. ఆఖరి మాట చెప్పి నేను వాక్యాన్ని ముగించేస్తాను. దేవుడు మనందరిని బలపరచునుగాక. అదే 9వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 9వ అధ్యాయం 3వ వచనం కంటిన్యూ చేయండి.
ఒక జాము సేపు తమ పాపములు ఒప్పుకొనుచు
ఒక జాము చేపు తమ పాపములు ఒప్పుకొనుచు దేవుడైన యెహోవాకి నమస్కారం చేయుచు వచ్చిర్రే.
దేవుడైన యెహోవాకు నమస్కారం.
ఆమేన్. మూడోది, దేవుడు మన పట్ల మేలు చేయాలంటే వాగ్దానం చెప్పండి ఒకసారి. పర్వతములు దిగి వచ్చి వారితో మాట్లాడి వారికి నీవు మేలు చేయదువు. పురుషులు చెప్తున్నారా? మీరు కాదు, ఎదటో నేను అడిగేది. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవుడు మనతో మాట్లాడి మనకు మేలు చేయాలంటే మనం ఏం చేయాలంట? ఎలాంటి మేలు చేస్తాడో రాత్రి చెప్పేశాను, గుర్తుంటే మళ్ళీసారి చెప్పండి, ముందుకెళ్ళి ముగిచ్చేస్తాను. సరే నేను చెప్తాను, మీరు వద్దుగా నేను చెప్పేస్తాను. ఒకటి, దేవుడు ఎలాంటి మేలు చేస్తాడంటే నీ కొరకు ప్రార్థన చేసే ఒక టీముని దేవుడు సిద్ధపరుచుతున్నాడు. అది నీ జీవితంలో చేసే మేలు. రెండు, మేలు చేయటం అంటే బంగారం రేటు తగ్గినప్పుడు బంగారం వేయటం అది కాదు. ఏమండి, ఈ రోజున బంగారానికి ఇచ్చినంత విలువ మనిషికి ఇవ్వట్ల లోకం. మనిషి విలువైన వాడా? బంగారం ఆప్యాయతలు బంధుత్వాలు విలువైనవా? బంగారం విలువైందండి. ఓ బంగారానికి ఇచ్చినంత భద్రత మనిషికి ఇవ్వట్లేదు. మనిషిని ప్రేమించండి. బంగారాన్ని రోజు చూసుకుంటున్నారు, ఉందో లేచిపోయిందో జారిపోయిందో ఎక్కడ మర్చిపోయిందో రోజు చూసుకుంటున్నారు. కానీ ఇంట్లో ఉన్న మనిషిని మాత్రం పొరపాటున పట్టించుకోవట్లేదు. వాళ్ళ సమాజం అట్లా తయారైపోయింది. మేలు చేయటం అంటే ఏంటో తెలుసండి? నీ కొరకు ప్రార్థన చేసే టీం దేవుడు నిలబెట్టును గాక. రెండోది, ఆయన చేసే, ఆయన ఎక్కడ నిన్ను నాటాలనుకుంటున్నాడు అక్కడ దేవుడు నాటబోతున్నాడు. మూడు, ఆయన చేసే మేలు ఏంటంటే ఈ సంవత్సరం నీ పితరుల కంటే, నీ అన్నదమ్ముల కంటే, నీ అక్క చెల్లెళ్ళ కంటే, నీ ఇరుగు పొరుగు వారి కంటే దేవుడు నిన్ను హెచ్చించును గాక. ఎవరికి చేస్తాడు ఈ మేలు అంటే? ఎవరికి చేస్తాడు? ఎవరైతే నీతిగా కనపడాలి దేవుడికి. ఎలా కనపడాలి? నీతిగా కనపడాలి. నీ మాట కూడా దేవుని ఎదుట ఎలా ఉండాలి? నీతి కలిగిందిగా ఉండాలి. నువ్వు నడిచే నడక రెండు పాడల మీద అడుగు లేకూడదు. వీళ్ళ దగ్గర మాట వాళ్ళ దగ్గర మాట మాట్లాడకూడదు. నీతిగా మాట్లాడాలి, నీతిగా బ్రతకాలి. రెండవది, యెహోవా ధర్మశాస్త్రం ఒక జామ్ అంటే ఏం చేయాలి?
దేవుని యొక్క వాక్యాన్ని ఒక జామంతా, జామంటే ఎన్ని గంటలు? 3 గంటలు. నేను అంటున్నాను 3 గంటలు వద్దండి, 1 గంట చాలండి, చదవండి చాలు. 1 గంట, 3 గంటలు కదా, 4 గంటలైనా చూస్తారు. ఏంటిది? ఫోను. కళ్ళు మసకొచ్చినా కానీ తుడుచుకుని 2 డ్రాప్స్ మళ్ళీ కళ్ళలో వేసుకుని ఫోను 4 గంటలని 5 గంటలని చూస్తారు. కానీ దేవుని యొక్క వాక్యాన్ని మాత్రం చాలామంది చదవరు. అదే దరిద్రం మనకి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని ఒక జాము చదవాలి. ఎందుకు చదవాలి తెలుసా? రేపేమి సంభవించడం మనకి ఎవరికే తెలియదు. ఆమేన్. గమనించాలి చాలా జాగ్రత్త. మన కొరకు ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయి, వాటిని తప్పించడమే దేవుడు మన జీవితంలో చేసే మేలు. రెండవది, మనకి దేవుడు ఒక జామంట వాక్యం చదువు. మూడవది, ఒక జామంతా దేవుని ఎదుట మన పాపాలను ఒప్పుకొని దేవుడికి నమస్కారం చేయటం మొర పెట్టాలి. ఏం చేయాలి? ఒక జాము, జామంటే 3 గంటలు. ఈ రోజు నువ్వైనా నేనైనా బతికి బట్ట కట్టాలంటే దేవుడికి ప్రార్థన చేయాలి. నువ్వు తిన్నది అరగాలంటే ఏం చేయాలి దేవుడికి? నువ్వు బయటికి వెళ్తున్నప్పుడు క్షేమంగా రావాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి. మూడవది, ఒక జాము అంటే మనం దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి. ఒక జాము మన పాపాలు ఒప్పుకోవాలి. ఉదయం లేచిన కాంచి పండుకునేదాకా ఎన్ని పాపాలు చేస్తారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ, అక్కలు కానీ, అన్నోళ్ళు కానీ, చెల్లెళ్ళు కానీ, తమ్ముళ్ళు కానీ, తండ్రి కానీ, పాపం చేయనోడు పుణ్యాత్ముడు. అసలు పాపం చేయనోడు ఎవరు లేరు. ఈరోజు నువ్వు అనేక పాపాలు చేస్తున్నావు, దేవుడు నువ్వు చూసి క్షమిస్తున్నాడు. ఆమేన్. అసలు పాపం ఏం చేస్తున్నా మీరు అంటారా? నేను చెప్తాను వినండి ఒక మాట. మొన్న క్రిస్మస్ రోజు కూడా చెప్పాను, కానీ ఇంకో మాట చెప్తున్నాను. ఒక వ్యక్తి మీద నీకు కనుక అసూయ ఉందనుకో, ఒక వ్యక్తి మీద కనుక నీకు మనసులో ద్వేషం ఉందనుకో, నువ్వు దేవుడి దృష్టిలో పాపివి. పైకి బాగానే మాట్లాడతావు, కానీ లోనంత ఏముండదు మాట్లాడాలి. ద్వేషం, అసూయ. ద్వేషం అసూయ కలిగిన వాళ్ళు దేవుడి దృష్టిలో పాపులు. కనుక పాపములు ఒప్పుకుంటూ ప్రతిరోజు మనం ఏం చేయాలి? దేవుడికి ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేస్తే దేవుడి ఈ సంవత్సరం మనం కాపాడుతాడు. ప్రార్థన చేయకపోతే నువ్వు ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. కనుక లోబడదాం, దేవుని ఘనపరుద్దాం. స్తోత్రం కలుగును గాక. బైబిల్లో చాలామంది ప్రార్థన చేశారు. ఒక ఆయన 21 రోజు ప్రార్థన చేశాడు, వేసిన మోకాలు వేసినట్టే ఉన్నాడు. ఒక ఆయన రోజుకి ఎన్నిసార్లు దేవుని స్తుతించేవాడు? 7 సార్లు స్తుతించేవాడు. ఒక ఆయన రోజుకి ఎన్ని మార్లు ప్రార్థన చేసేవాడు? ముమ్మార్లు ప్రార్థన చేసేవాడు. ఈరోజు మనం ముమ్మారు ప్రార్థన చేస్తున్నామా? ముమ్మారు ఆడు ముమ్మారు తింటాడు, కానీ ఈ పుల్ల తీసి ఆ పుల్ల అంటారు కొంతమంది. ఎన్ని మార్లు తింటాడట? ముమ్మారు తింటాడు. ఈ పుల్ల తీసి ఆ పుల్ల. ఇది మాత్రం అందరూ చేస్తారు. ముమ్మారు అనగా మనం ప్రార్థన చేయాలి. ఆమేన్. అలా చేద్దాం. ఈ సంవత్సరంలో దేవుడు మన మేలుతో నింపును గాక. ఈ సంవత్సరంలో దేవుడు మనతో మాట్లాడును గాక. మన దేవుడు మాటల చేత బలపరచునుగాక, ఆదరించునుగాక, సహాయము చేయునుగాక, బలపరచునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక. అందరు లేచి నిలబడదాం. దయచేసి అందరు లేచి నిలబడదాం. చిన్న ప్రార్థన చేసుకుని కూడికను ముగించుకుందాం. అందరు లేచి నిలబడదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి నిలబడిన ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకోండి. అమ్మ, ఎవరు మాట్లాడకూడదు. బయట ఉన్న వాళ్ళు, లోన ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. ఈ దేవుని మందిరం, పిల్లలు మాట్లాడకూడదు. హలో, స్కూల్లో ఉన్నప్పుడు ఎలా ఉన్నా అలా ఉండాలి. ఇక్కడ కళ్ళు మూసుకోవాలి అందరూ. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ నమ్మకం కలిగి మా తండ్రి, నీ స్తోత్రం. ఈ నూతన సంవత్సర ఆరాధన మీ చేతులకు అప్పగించో మీరు ఘనంగా జరిగించారు. ఈ రోజున మీరు మాకు ఇచ్చిన వాగ్దానం, పర్వతములు దిగివచ్చి మీతో మాట్లాడి నేను మీకు మేలు చేస్తానన్నావు, మేలు దయచేస్తానన్నావు. ఎలాంటి మేలు? రాత్రికాల సమయంలో వాచినట్టు ఆరాధనలు మీరు మాట్లాడారు. ఈ పగటి కాల సమయం నూతన సంవత్సర ఆరాధన మీరు మాట్లాడారు. ఎవరికి మేలు చేస్తావు, ఎవరితో మాట్లాడతావో మీరు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. ఎవరైతే నీతిమంతులుగా ఉంటారో వారికి మేలు చేస్తానని, నేను వారితో మాట్లాడతానని మాట్లాడారు. రెండవది, ఒక జాము ఎవరైతే నాకు ఆ గ్రంథాన్ని ధ్యానిస్తారో వారికి మేలు చేస్తానన్నావు. మూడవదిగా, ఒక జాము తమ పాపంను ఒప్పుకొని ఎవరైతే మొరపెడతారో వారికి నేను మేలు చేస్తానన్నావు. ఇక్కడ ప్రతి బిడ్డకి మేలు కావాలయ్యా. నీ మేలు చాలా అవసరం, నీ మేలు చాలా అవసరం, నీ కాపుదల చాలా అవసరం. ఇక్కడ ఉన్న బిడ్డలందరికీ మీరు మేలు చెయ్యనుగాక, మాట్లాడునుగాక. ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం మా పిల్లలందరి జీవితంలో ఈ రోజు వచ్చిన ప్రతి ఒక్కరి జీవితంలో జరుగునుగాక. నీ కృపతో నింపి సహాయం దయచేసి మేమందరం మరలా 2027 నూతన సంవత్సరం ఆరాధనల పాలు పొందుదుము గాక. అలా నమ్మిన వారిని మీరు స్థిరపరచునుగాక. జరుగుతున్నటువంటి ప్రేమని జ్ఞాపకం చేసుకోండి. ఎక్కడ ఏది లోటు కొరత లేకుండా తండ్రి నీకు స్తోత్రం. నువ్వు సిగ్గుపరిచే దేవుడు కాదు, అవమానపరిచే దేవుడు కాదు. నాయనా మీరు దీవించునుగాక. ఆ వంటల్ని మీరు దీవించునుగాక. అక్కడ సక్రమంగా క్రమంగా జరుగునుగాక. మీరు బలపరచమని బిడ్డని మన గ్రామంలో పెద్దల్ని పిలిచాం, ఇరుగు పొరుగు పిలిచాం. ప్రభు వచ్చినటువంటి గ్రామస్తులను దీవించండి. ఈ గ్రామాన్ని, ఈ పంచాయతీని మీరు దీవించునుగాక. అందరికీ సుఖ సంతోషాలు ఇచ్చునుగాక. ఆరోగ్యాలు దయచేయమని, సమృద్ధికి దయచేసి ఆ వంటలను దీవించమని నీ సన్నిధిలో పాలు పొంది నూతన సంవత్సరంలో పాలు పొందిన ప్రతి బిడ్డని పేరు పైన దీవించి మేలుతో నింపి సహాయం తెచ్చమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు నిరంతరం మనందు తోడే నడిపించును గాక. ఆమేన్. ఒక నిమిషం కూర్చోండి.